జై దేవి శివ త్రినేత్రధార, నీ కళ్ళు అగ్ని మరియు నక్షత్రాల వంటివి. నీ జడల జుట్టు నుండి గంగ ప్రవహిస్తుంది, నా ప్రేమ లోకంలో అమృతం కురిపిస్తుంది. ఓం నమః శివాయ ప్రతిధ్వనిస్తుంది, ప్రతి శ్వాసలో నీ నామం ఉంది. ప్రేమ నృత్యంలో కూడా శాంతి నెలకొంటుంది. నీ పాదాలకు నేను నమస్కరిస్తాను. నీలకంఠుడు విషం తాగుగాక, ప్రజల సంక్షేమం కోసం ఎల్లప్పుడూ భయపడు. కైలాస శిఖరం నుండి ఉద్భవించి ధ్యానంలో మునిగిపోయిన బ్రహ్మ పిలుస్తాడు. నీ రుద్ర రూపంలో కరుణ ఉంది, నీ నృత్యంలో ప్రపంచం ఊగుతుంది. జై దేవి శివ త్రినేత్రధార, నీ కళ్ళు అగ్ని మరియు నక్షత్రాల వంటివి. నీ జడల జుట్టు నుండి గంగ ప్రవహిస్తుంది, నా ప్రేమ లోకంలో అమృతం కురిపిస్తుంది. బూడిద పూసిన చంద్రుని లాంటిది, నీవు లేకుండా ప్రతిదీ ఖాళీగా కనిపిస్తుంది. నీ జడల జుట్టు నుండి గంగ హృదయంలో పార్వతి, శక్తి మరియు శివుడు ఒకే ఆరతి. ప్రపంచ సృష్టి మరియు విధ్వంసం కూడా నీదే. ప్రకృతి మరియు మనిషి స్వరాలు ఒకటే. భక్తులు నీ నామాన్ని జపిస్తారు.
సంక్షోభ సమయాల్లో వారు నిన్ను ధ్యానిస్తారు. జై దేవి శివ త్రినేత్రధార, నీ కళ్ళు అగ్ని మరియు నక్షత్రాల వంటివి. నీ జడల జుట్టు నుండి గంగ ప్రవహిస్తుంది. నా ప్రేమ లోకంలో అమృతం కురిపిస్తుంది. మహాదేవ్ మహాశక్తి జై జై, నీ కీర్తి సముద్రాన్ని ప్రవహింపజేయుము. హర్హ మహదేవ్ భూమిపై ప్రతిధ్వనిస్తుంది. ఓం శివశక్తితో సమస్త జగత్తు. బూడిద రంగులో ఉన్న శివుడు డోలు శబ్దాలు. జై దేవి శివ త్రినేత్రధార, నీ కళ్ళు అగ్ని మరియు నక్షత్రాల వంటివి. నీ జడల జుట్టు నుండి గంగ ప్రవహిస్తుంది. నా ప్రేమ లోకంలో అమృతం కురిపిస్తుంది. జై జై భోలే ప్రపంచమోక్షం. ఓ త్ర్యంబకం యజామహే సుగంధి పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనార్ మృత్యోర్ముక్షీయమమృతాత్. ప్రతి చోట శివుడు. నీలకంఠుడు విషం తాగుగాక, ప్రజల సంక్షేమం కోసం ఎల్లప్పుడూ భయపడు. కైలాస శిఖరం నుండి ఉద్భవించి ధ్యానంలో మునిగిపోయిన బ్రహ్మ పిలుస్తాడు. నీ రుద్ర రూపంలో కరుణ ఉంది, నీ నృత్యంలో ప్రపంచం ఊగుతుంది. జై దేవి శివ త్రినేత్రధార, నీ కళ్ళు అగ్ని మరియు నక్షత్రాల వంటివి. నీ జడల జుట్టు నుండి గంగ ప్రవహిస్తుంది. నా ప్రేమ లోకంలో అమృతం కురిపిస్తుంది. బూడిద పూసిన చంద్రుని లాంటిది, నీవు లేకుండా ప్రతిదీ ఖాళీగా కనిపిస్తుంది. నీ జడల జుట్టు నుండి గంగ హృదయంలో పార్వతి, శక్తి మరియు శివుడు ఒకే ఆరతి. ప్రపంచ సృష్టి మరియు విధ్వంసం కూడా నీదే. ప్రకృతి మరియు మనిషి స్వరాలు ఒకటే. భక్తులు నీ నామాన్ని జపిస్తారు. సంక్షోభ సమయంలో వారు నిన్ను ధ్యానిస్తారు. జై దేవి శివ త్రినేత్రధార, నీ కళ్ళు అగ్ని మరియు నక్షత్రాల వంటివి. నీ జడల జుట్టు నుండి గంగ ప్రవహిస్తుంది. నా ప్రేమ లోకంలో అమృతం కురిపిస్తుంది. మహాదేవ్ మహాశక్తి జై జై, నీ కీర్తి సముద్రాన్ని ప్రవహింపజేయుము. హర్హ మహదేవ్ భూమిపై ప్రతిధ్వనిస్తుంది. ఓం శివశక్తితో సమస్త జగత్తు. బూడిద రంగులో ఉన్న శివుడు డోలు శబ్దాలు. జై దేవి శివ త్రినేత్రధార, నీ కళ్ళు అగ్ని మరియు నక్షత్రాల వంటివి. నీ జడల జుట్టు నుండి గంగ ప్రవహిస్తుంది. నా ప్రేమ లోకంలో అమృతం కురిపిస్తుంది. జై జై భోలే ప్రపంచ మోక్షం.
ఓం అం భూం రం రం భూం అం ఊం అం రం. ఓం నమో బ్రహ్మదేవాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమః శివాయ నమః. ఈ విశ్వమంతయు కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వర తత్వంతో నిండి ఉన్నది. సకల చర జీవరాశులు అన్నీ కూడా పశుపక్షాదులు మానవులతో సైతం సహా ప్రతి జీవరాశి యొక్క కదలిక, వాటి యొక్క జీవన విధానం అంతయు కూడా సృష్టి స్థితి లయ అంటే బ్రహ్మ విష్ణు పరమేశ్వర మహేశ్వర తత్వంతో కూడుకున్నటువంటి తత్వం. కాబట్టి అటువంటి కార్తీక మాస పుణ్య ముహూర్త ఘడియలలో ఈరోజు అనగా వెంకటగిరిలో పరమశివుని యొక్క ఆదేశానుసారం మహావిష్ణువు యొక్క అనుగ్రహ బలంతో చతుర్ముఖ బ్రహ్మ అయినటువంటి శ్రీ శ్రీ బ్రహ్మదేవుని యొక్క కృపా కటాక్షంతో వెంకటగిరి స్వామి వివేకానంద యువసైన్యం ఆధ్వర్యంలో దీనుల, అభాగ్యుల, నిర్భాగ్యుల యొక్క కష్టాలను తెలుసుకుని చలికి ఇబ్బంది పడుతున్నారు, వానకి ఇబ్బంది పడుతున్నారు అన్న విషయాన్ని తెలుసుకుని మేమందరం కూడా ఈరోజు దీనులకు, అభాగ్యులకు, కష్టజీవులకు, శ్రమజీవులకు, రోడ్డు పక్కన ఉన్నటువంటి వ్యక్తులకు అందరికి కూడా దుప్పట్లను కార్తీక మాస ఘడియలలో పరమశివుని యొక్క కృపా కటాక్షంతో మేమందరం పంపిణీ చేయటము నిజంగా మాకు ఆ వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి ఇచ్చినటువంటి ఒక అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే ఈరోజు మహావిష్ణువు గరుత్మంతుడికి బోధించినటువంటి గరుడ పురాణ పుస్తక సంపుటులను అనగా మూడు భాగాలతో కూడుకున్నటువంటి గరుడ పురాణ పుస్తకాలను కూడా ఈరోజు మహనీయమైనటువంటి, తేజోవంతమైనటువంటి, ఆదర్శప్రాయణీయమైనటువంటి వ్యక్తుల చేత వారి యొక్క కబంధ హస్తాల మీదుగా నేను గరుడ పురాణ పుస్తకాన్ని ఈరోజు ఆవిష్కరించటము నిజంగా నాకు అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే రేపటి మొదలు నేను స్వామి వివేకానంద యువసైన్యం ఆధ్వర్యంలో వెంకటగిరిలో ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా గృహస్థ ధర్మాన్ని నిర్వహిస్తున్నటువంటి వ్యక్తులకు సమాజ శ్రేయస్సే వారి వారి శ్రేయస్సుగా నిస్వార్థపూరితంగా జీవనాన్ని కొనసాగిస్తున్న వ్యక్తులకు వాళ్ళకందరికీ కూడా ఉచితంగా ఈ యొక్క గరుడ పురాణ పుస్తకాలను పంపిణీ చేసేందుకు కూడా శ్రీకారం చుడుతున్నాను. అతి ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క సేవా కార్యక్రమం చేయటంలో ప్రధాన ఉద్దేశం అనంతో వాసుకి స్థైవ తక్ష కర్కోటకస్తదా పద్మచైవ మహాపద్మగులికం శంఖపాలకం ఓం నమో వాసుకీ నమః అనే బీజాక్షరి మంత్రోచ్చారణతో మరియు ఓం శ్రీ హ్రీం శ్రీ ధరాయ నమః విష్ణవే నమః ఓం నమః శివాయ శివాయ నమః ఓం అని బీజాక్షరి మంత్రోచ్చారణతో ఈరోజు మేమందరం కూడా పరమశివుని యొక్క కృపా కటాక్షంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము నిర్వహించాము. భవిష్యత్తులో కూడా ఇంకా బృహత్కరమైనటువంటి మరియు మహత్కరమైనటువంటి కార్యక్రమాలని నిర్వహించేందుకు కూడా శ్రీకారము చుడుతున్నాము. కాబట్టి ధర్మపరులకు నీతిపరులకు చెప్పడం ఏమనగా, మనుషులకు మాత్రమే, అంటే మనుషులను వేధించేటువంటి కొన్ని తత్వాలు ఉన్నాయి. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలు, శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలు మరియు ఆకలి, దప్పిక, మరణము, ముసలితనము, శోకము, మోహము, ఇవన్నీ కూడా మనుషులను ప్రతినిత్యము అనునిత్యము అన్ని వేళలా కూడా ఇవన్నీ కూడా వేధిస్తూ, శోధిస్తూ, హింసిస్తూ ఉంటాయి. ఎవరిని? మనుషులని. కాకపోతే యోగులను మాత్రము ఇవి ఏవి కూడా వేధించవు, శోధించవు. ఎందుకంటే యోగులు సాక్షాత్తు ఆ ఈశ్వరాంశ సంభూతంతో కూడుకున్నటువంటి వ్యక్తులు. నిరంతరము అనునిత్యము ప్రతినిత్యము కూడా వాళ్ళు ఆ యొక్క యోగులు మరియు ఋషులు అందరూ కూడా నిస్వార్థపూరితమైనటువంటి భక్తితో, అతి ముఖ్యంగా అతి ముఖ్యంగా వైరాగ్యంతో, అంటే ఆశలు, నిరాశలు, కామ క్రోధాలన్నింటి కూడా పక్కన పెట్టి ప్రతినిత్యం అనునిత్యం కూడా ఆ యొక్క పరమశివుణ్ణి, అంటే ఋషులు యోగులంతా కూడా వారి వారి యొక్క గుండెలలో మండేటువంటి, అంటే మండేటువంటి గుండెలలో ఆ యొక్క శివుని యొక్క తత్వ రూప జ్ఞాన జ్యోతిని వెలిగించుకుని ఉంటారు. కాబట్టి మనము కూడా ఈ యొక్క కార్తీక మాస గడియల్లో ఆ పరమశివుని నిరంతరము పర అనునిత్యం కూడా ప్రార్థిస్తూ అసలైనటువంటి శివతత్వ రూపమైనటువంటి దీపాన్ని మన గుండెలో అనునిత్యం కూడా వెలిగించుకోవాలని కూడా ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్తీక మాస గడియల్లో రోజున గడియలలో కూడా సేవా కార్యక్రమాలు నిర్వహించాలని కూడా వేడుకుంటున్నాను. ఈ రోజు ఈ యొక్క కార్యక్రమం పాల్గొన్న అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అతి ముఖ్యంగా ఈ యొక్క కార్తీక మాసంలో గోమాతలకు మరియు శునకాలకు మీకు అందుబాటులో మరియు మీ గృహస్థలో ఉన్నటువంటి, అంటే గృహంలో ఉన్నటువంటి ఆహార పదార్థాలను ప్రసాదంగా భావించి శునకాలకు మరియు గోమాతలకు కూడా మీరు పంపిణీ చేసి వాటి యొక్క ఆకలి బాధను తీర్చాలి. అంటే ఆకలి బాధ అంటే వాటిలో ఉన్నటువంటి అగ్నిహోత్రిని చల్లార్చాలి అని నేను కోరుకుంటున్నాను. తద్వారా మీరు ఆ పరమశివుని యొక్క కృపా కటాక్షాన్ని కూడా ప్రాప్తులు అవుతారు. Thank you.